వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం పడమర వాయువ్యంలో మరియు ఉత్తర వాయువ్యంలో మెయిన్ డోర్ పెట్టుకున్నట్లయితే ఆ గృహంలో నివసిస్తున్న గృహ దంపతులకి ఎలాంటి ఫలితం వస్తుందో చూద్దాం. సో పూర్వ, పశ్చిమ, ఉత్తర, దక్షిణ రాసేసాను. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఉత్తర వాయువ్యంలో మెయిన్ డోర్ మరియు పడమర వాయువ్యంలో మెయిన్ డోర్. ఒకవేళ ఉత్తర వాయువ్యంలో మెయిన్ డోర్ పెట్టుకున్న గృహాలలో ఉండే గృహ దంపతులకి, కుటుంబ సభ్యులకు ఎలాంటి ఆలోచన విధానాన్ని కల్పించే విధంగా ఫలితం వస్తుంది అని అంటే, ఆ కుటుంబ సభ్యులందరూ కలిసి నెలకు 2 లక్షలు సంపాదిస్తే దాంట్లో నెలసరికి వచ్చేసరికి ఖర్చు అనేది ఓ 20 నుంచి 30% అనవసరమైన ఖర్చులకు వెళ్ళిపోతుంది. ఎందుకోసం అంటే కుటుంబానికి సంబంధించిన పోషణకు డబ్బును ఎక్స్ట్రా వదిలేసిన తర్వాత కూడా ఈ 20 to 30% అనవసరమైన ఖర్చులు లెక్కింపరావడానికి సాధ్యం కాని ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎందుకోసం అని అంటే అక్కడ ఈ ఉత్తరంలో ఏదైతే కుబేరుడు ఉంటాడో సోమ, ఇక్కడ చూడండి, రోగ నాగ ముఖ్య బల్లాట సోమ భుజగ అదితి దితి శిఖి. ఇక్కడ సోమ అంటే కుబేరుడు అని అర్థం. సో ఆ కుబేరుని స్థానంలో పాతకాలంలో ఉన్న గృహాలకు ఏ విధంగా అయితే మెయిన్ డోర్ సెంటర్లో ఉండేదో ఆ యొక్క పద్ధతిని ఓ 50 సంవత్సరాల నుండి మనం వదిలేసాం, తుంగలో దొక్కేసినాం ఆ పద్ధతిని. సో ఇక్కడ చూడండి, ఉత్తర వాయువ్యంలో రోగస్థానంలో మనం ఏదైతే మెయిన్ డోర్ పెట్టుకున్నట్లయితే డబ్బుని అతిగా వృధా చేసుకోవడం అని జరుగుతుంది అని ఇక్కడ రోగ ఉత్తర వాయువ్యంలో ఉన్న లక్షణాలని అతనికి ఇవ్వడం జరిగింది. సో ఆ రోగ యొక్క లక్షణం ఇండిపెండెంట్గా రోగ అని అన్నప్పుడు అతని యొక్క వ్యక్తిగత లక్షణాలని ఇవ్వడం జరిగింది వాస్తు పద్ధతులు నియమాలలో. మరి అతను దిశకు ప్లస్ అయినప్పుడు ఉత్తరం, అదేవిధంగా రోగ దేనికి ప్లస్ అవుతున్నాడు? పడమర. పడమరకి ప్లస్ అవుతున్నప్పుడు ఆయన యొక్క లక్షణాలని దిశను బట్టి మార్చి ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా మీరు ఆ లక్షణాలన్నీ ఎక్కడ చదువుకోవచ్చు అని అంటే ఇక్కడ రాస్తాను చూడండి, ఇక్కడ వెళ్ళి మీరు చదువుకోవచ్చు. ఆయన యొక్క లక్షణాలని బాగా వివరించారు, అందరి లక్షణాలని బాగా వివరించారు. అయితే ఇక్కడ డబ్బుని ఉన్నదానికంటే ఖర్చుకు పెట్టుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు చేస్తాము అనే యొక్క ఫలితాన్ని కుటుంబ సభ్యులకు వస్తుంది. అదేవిధంగా ఈయన పక్కన ఉన్న స్థానంలో కూడా మీరు మెయిన్ డోర్ పెట్టుకుంటే ఈ పదాన్ని వదిలేసి వాయువ్య పదాన్ని వదిలేసి నెక్స్ట్ నాగస్థానంలో గినక మీరు మెయిన్ డోర్ పెట్టుకున్నట్లయితే ఎలాంటి లక్షణం ఆలోచన రూపంలో వచ్చి కుటుంబ సభ్యులందరూ కూడా అశుభం పాలవుతారు. చూద్దాం. సో ఈ నాగా ఎవరైతే ఉన్నారో ఆయనని కొన్ని సాంప్రదాయాలలో అహి అని కూడా పిలవడం జరిగింది. అహి, అదేవిధంగా సర్ప, సర్ప అని కూడా పిలవడం జరిగింది. అదేవిధంగా వృత్ర అని కూడా పిలవడం జరిగింది. ఎందుకోసమంటే కొన్ని సాంప్రదాయాలలో ఒక్కొక్క పేరుని ప్రతిక్షేపించారు ఆయనకు. వాస్తుపద మండలంలో ఉత్తరంలో ఇటు నుంచి లెక్క చేస్తే రోగ తర్వాత నాగని ప్రతిక్షేపించారు. ఆయనకు ఒక చిన్న వృత్తాంతం ఉంది. ఆ వృత్తాంతం ఏమిటంటే ఆ వృత్తాంతం లాగానే ఆ కుటుంబ సభ్యులకు ఫలితం ఏర్పడుతుంది. ఎలా చూద్దాం. ఈ నాగానే దేవత అసుర ఫలితాలు లేదా అసుర ఏదైతే లక్షణాలు కలిగిన ఏదైతే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి లేదా ఆ యొక్క దేవత ఈయన ఏం చేయడం జరిగిందంటే సప్త సముద్రాలని బంధించడం జరిగింది. లోక కళ్యాణార్థం కోసం సప్త సముద్రాలను ఇవ్వడం ఏదైతే మనకు అటు మనం ఏదైతే బ్రహ్మాండానికి సంబంధించిన విధానాలను చదువుతున్నప్పుడు మీకు ఇది టచ్ అవుతుంది. అక్కడ నాగ, సర్ప ఇలా సప్త సముద్రాలని బంధించడం జరిగింది అని. సో నాకు ఇక్కడ దొరికింది. సో ఇక్కడ ఇంతకుముందు నేను పేరు రాశాను, ఆ పేరులో ఉన్న గ్రంథంలో ఇక్కడ దొరికింది నాకు. దొరికినప్పుడు నేనేం చదివానంటే ఈయన సప్త సముద్రాలను వేధిస్తున్నప్పుడు, బంధించి వేధిస్తున్నప్పుడు దేవతలకు రాజైన ఇంద్రుడు ఏం చేసిండు, ఆయనని శిక్షించి సప్త సముద్రాలకు విముక్తి ప్రసాదించాడు. కనుక ఇక్కడ ఏం జరుగుతుందనంటే ఈ నాగా అనే స్థానంలో మీరు మెయిన్ డోర్ పెట్టుకున్నట్లయితే ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా వారు ఏ గ్రామంలో ఉంటారో ఆ గ్రామానికి సంబంధించిన గ్రామాన్ని పరిపాలించే వ్యక్తితో లేదా గ్రామానికి సంబంధించిన అతిపెద్ద అధికారితో లేదా గ్రామానికి సంబంధించిన ఎవరైతే పెద్దలు ఉంటారో వారితో తగాదాలు ఏర్పడుతూ ఉంటాయి. ఉత్తర వాయువ్యంలో కాకుండా రెండవ స్థానంలో నాగస్థానంలో మెయిన్ డోర్ పెట్టుకున్నట్లయితే, ఇప్పుడు నేను చెప్పింది మీరు వదిలేసి మీ చుట్టుపక్కల దాదాపుగా ఓ 5 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి ఉత్తర వాయువ్యంలో కాకుండా రెండో స్థానంలో డోర్ పెట్టిన వాళ్ళ పరిస్థితులు అబ్జర్వ్ చేయండి. ఉత్తర ఎగ్జాక్ట్ వాయువ్యంలో మెయిన్ డోర్ పెట్టిన వాళ్ళ పరిస్థితులను కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. అప్పుడు మీకు వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. సో సోమస్థానంలో ఎక్కడైతే ఉత్తరంలో కుబేర స్థానంలో మెయిన్ డోర్ పెట్టుకున్న మట్టితో కట్టిన గృహాలు, ఎన్నో గృహాలు ఓ 70 సంవత్సరాల క్రితం ఉండేవి. ఇప్పుడు కూడా కాకినాడ నుండి ఓ 20 కిలోమీటర్ల దూరంలో అన్నీ ఇలాంటి గృహాలే ఉన్నాయి. నేను ఓ 3 సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు, 2.5 సంవత్సరాల క్రితం వెళ్ళినప్పుడు అక్కడ అన్నీ తిరిగేసి గృహాలు చూసి ఏదైతే మనం చేయడం జరిగిందో యూట్యూబ్ కమ్యూనిటీలో మనం వాటిని చూపెట్టడం జరిగింది. అయ్యా సాక్ష్యంగా చూడండి, ఇవన్నీ సెంటర్ డోర్ గృహాలు, మానవులు ఆ కాలంలో నివసించారు వాస్తు పద్ధతులతో. మనం ఇప్పుడు కట్టుకుంటున్న వాస్తు పద్ధతులు నిజమైన వాస్తు పద్ధతులా లేదా అనేది మీరు కళ్ళతో చూసి ఆలోచించండి అని నేను చూపెట్టాను, ఎపిసోడ్ కూడా చేశాను. నెక్స్ట్, ఉత్తర వాయువ్యంలో మెయిన్ డోర్ పెట్టుకున్న ఆ కుటుంబానికి అశుభం. ఉత్తర వాయువ్యం నుండి జరిపి రెండో పదంలో మెయిన్ డోర్ పెట్టుకున్న అశుభం ఆ కుటుంబ సభ్యులకి. మరి మెయిన్ డోర్ ఎక్కడ పెట్టుకోవాలి ఎపిసోడ్ చేస్తూ ఉంటాను, చూడండి. నెక్స్ట్ పడమరకు వద్దాం. పడమర వాయువ్యంలో ఇక్కడ చూడండి, అక్కడ ఎవరు వచ్చారు? రోగా, రోగా ప్లస్ ఆయన విదిశ, విదిశ. ఇప్పుడు దిశతో ముడిపడ్డాడు అన్నట్టు, పడమర దిశతో ముడిపడ్డాడు. దిశ అని రాద్దాం. పడమర రోగ అంటే పడమర వాయువ్యం, మనకు అర్థమయ్యే భాషలో పడమర వాయువ్యం అంటాం, పడమర రోగ అని అనాలి. సో ఇక్కడ మెయిన్ డోర్ పెట్టుకున్నట్లయితే దాదాపుగా ఆ కుటుంబం అంతా సంపాదించిన ఏదైతే ధనం ఉంటుందో ఆ ధనం ఎలా ఖర్చు అవుతుందంటే అనారోగ్యాలకు ఎక్కువగా ఖర్చు అయిపోతుంది. మరి ఇక్కడ అనారోగ్యాలకు వచ్చింది. మరి ఇక్కడనేమో ఇక్కడ చూడండి, ఉత్తర వాయువ్యంలోనేమో అనవసరమైన ఖర్చులు. తేడా చూసారా? సో అనవసరమైన ఖర్చులు అని అంటే అది వేరే, ఓన్లీ అనారోగ్యానికి సంబంధించిన ఖర్చులు ఎక్కువ అవుతాయి అనేది ఇక్కడ రావడం జరిగింది. ఎందుకనంటే ఇక్కడ దిశ ఆడవడం జరిగింది. విదిశలో కూర్చోబెట్టిన ఏదైతే పదంలో ఉన్న రోగ, యాక్చువల్గా రోగాని ఇండిపెండెంట్గా ఏం చెప్పడం జరిగింది, ఈయన యొక్క లక్షణాలను ఏం చెప్పడం జరిగిందంటే అతను రోగాలను ఎక్కువగా కల్పిస్తుంటాడు అని అర్థం. సో నిరృతిలో అదే ఆయనకు సంబంధించిన మీనింగ్ వస్తుంది, ఆగ్నేయంలో ఆయనకు సంబంధించిన మీనింగ్ వస్తుంది, శిఖిలో ఆయనకు సంబంధించిన. ఈ నలుగురిని నాలుగు మూలల్లో ఎందుకు కూర్చోబెట్టారంటే అశుభాన్ని కల్పించే విధానాలను లక్షణాలను కలిగి ఉన్నారు కాబట్టి. అందుకే దాదాపుగా గతంలో ఎక్కడా కూడా మూల ద్వారం కనిపించేది కాదు. ఎందుకు వాళ్ళకి తెలియదా? మనకన్నా ఎక్కువగా నాలెడ్జ్ ఉండి మనకన్నా ఎక్కువగా సాంప్రదాయాలను పద్ధతులను పాటించి గృహాలు నిర్మించుకున్న కాలం అది. కానీ ఇప్పుడు డబ్బు సంపాదిస్తే చాలు ఆచారాలు సాంప్రదాయాలు ఇవన్నీ వదిలేస్తున్నాం మనం. ఏదో ఒకైనా చదువుకొని వ్యక్తి వచ్చేసి ఇట ఇటు పెట్టేసుకో ఇట పెట్టేసుకో ఇదే వాస్తు, 2 సెకండ్లలో వాస్తు A4 paper మీద గీసేసి ఇచ్చేసి వెళ్ళిపోతాడు.
గౌరవనీయులైన మీరందరూ పీజీలు పిహెచ్డీలు చేసి డబ్బు సంపాదించి పొదుపు చేసుకొని ఆ చదువుకోలేని వ్యక్తి వచ్చి A4 paper మీద గీసిచ్చిన ప్లాన్ని తీసుకొని మీరు సంపాదించిన కోటి రూపాయలు దాంట్లో పెట్టేస్తారు. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఇక్కడనే మీరు అందరూ ఆలోచించాలి. మనం ఎప్పటికీ ఆలోచించము అనేది నాకు అర్థమైంది, నేను చూస్తున్నాను కాబట్టి. సో ఇక్కడ చూడండి, అనారోగ్యాలకు పడమర వాయువ్యంలో పడమర రోగ విదిశలో మెయిన్ డోర్ని పెట్టుకున్నట్లయితే మీరు అబ్జర్వ్ చేయండి, ఎగ్జాక్ట్గా పడమర వాయువ్యంలో మెయిన్ డోర్ ఉన్న ఇంటికి, పడమరలో రోడ్ వచ్చిన ఇంటికి ఆ కుటుంబ సభ్యుల ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది తరచూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో అక్కడ కండిషన్ వస్తుంది, దిశ విదిశ. చూడండి, మర్రా సార్ ఏదైనా ఇల్లు పడమర అనుకున్నాము, అది ఈస్ట్ అనుకున్నాము, ఉత్తరం అనుకున్నాము, దక్షిణం కాదు. చెప్తాను మీకు, కొంచెం వీడియో పెద్దగా అవుతుంది అయినా పర్లేదు, కొంచెం చూడండి. ఎందుకోసం అంటే ఇన్ఫర్మేషన్ని నిజాయితీగా ప్రొవైడ్ చేయండి ప్రజలకేదో అది చెప్పి ఇది చెప్పి అపాయింట్మెంట్ తెచ్చేసుకొని అట్రాక్టివ్గా ప్రజల్ని అట్రాక్టివ్ చేసేసి ఆకర్షించుకొని విజిట్లు తెచ్చుకునే విధానం ఈ రోజుల్లో సోషల్ మీడియాలో కొనసాగుతుంది. నిజంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అంటే ఇక అది ఏం జరుగుతుందనేది ప్రజలు ఆలోచిస్తున్నారు ఆల్రెడీ. ఇదిగో చూడండి, ఈస్ట్ అంటే 90 డిగ్రీస్, వెస్ట్ అంటే సో మనం ఇట్లా వద్దాం 180 degrees, 270 degrees, 360 or 0 degrees. 9 1 9, 9 2 18, 9 3 27, 9 4 36 వచ్చేసిందా? So 270 degrees science of architecture rule ప్రకారంగా మనం వెస్ట్ ఎక్కడ ఉందంటే 270 డిగ్రీసే, అలా ఉన్నది మాత్రమే పడమర దిశ. 90 డిగ్రీస్కు ఉన్న స్థలం మాత్రమే తూర్పు దిశకుంది. ఇది సైన్స్ నిరూపించింది. ఇప్పుడు మనం మూఢనమ్మకంగా ఇష్టం వచ్చిన ప్లాట్లు చూద్దాం రండి. ఇదిగోండి, ఒక ప్లాట్కి రోడ్ ఇలా ఉంటుంది, ఒక ప్లాట్కి ఇలా ఉంటుంది, ఒక ప్లాట్కి ఇలా ఉంటుంది, ఇంకొక గ్రామం ఇలా ఉండి ఇలా ఉంటుంది. ఏదైనా ఇట్లా ఇల్లు కట్టేసుకొని ఇది ఈస్ట్ ఫేసింగ్, మళ్ళీ దీన్ని కూడా ఇలా ఈస్ట్ ఫేసింగ్ అంటే ఎట్లాంటి అట్లా రోడ్లు నూతనంగా వేసేసుకొని స్థలాన్ని బట్టి ఇది ఈస్ట్ అనుకుంటే కాదు, మనం కంపాస్ని పెట్టిన తర్వాత అది 90 డిగ్రీస్ చూపిస్తేనే ఈస్ట్, అది 0 డిగ్రీస్ చూపిస్తే ఆర్ 360 చూపిస్తే అది నార్త్. అది ఇప్పుడన్నా చదువుకున్న వ్యక్తులుగా గౌరవనీయులు మీరందరూ కొంచెం చైతన్యవంతులైతే మూఢనమ్మకాన్ని మనం పారద్రోలొచ్చు. నేను దిశకు ఉన్నానా విదిశకు ఉన్నానని తెలుసుకోవచ్చు అనే విధానాన్ని మీరు పాటించాలి. సో ఇక్కడ అనారోగ్యానికి సంబంధించిన ఆలోచన విధానాలను ఆయన ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఫలితం రూపంలో కల్పించడం జరుగుతుంది. మరి ఆ పడమర వాయువ్యంలో పడమర రోగ విదిశలో మెయిన్ డోర్ పెట్టుకుంటే వాస్తు పద్ధతుల నియమాల్లోకి రాదు.
వీటన్నిటిని మనం తుంగలో తొక్కేసినట్టే. నెక్స్ట్, ఇల్లు అందంగా కనబడదు, రెండో పద్ధతి. ఇల్లుకి సెంటర్ డోర్ పెట్టి 2 విండోస్ are 4 Windows పెడితేనే చూడ్డానికి అందంగా ఉంటుంది. సో అందంతో పాటు వాస్తు పద్ధతుల నియమాలు ప్లస్ సైన్స్ ఆఫ్ ఆర్కిటెక్చర్ రూల్లో ఏదైతే ఇంపార్టెన్స్ అయినా గాలి, వెలుతురు, మ్యాగ్నెటిక్ ఫ్లో ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి అనేది నిర్ణయించారు. ఇవన్నిటిని తుంగలు తొక్కేసేదే ఈ మూలద్వారం. ఏ దానికి పనికిరాదు మూలద్వారం. సో ఇక్కడ ఆ కాలంలో రోగాన్ని అందుకోసమే ప్రతిక్షేపించారు. సో కుటుంబ సభ్యులకు అనారోగ్యానికి సంబంధించిన లక్షణాలు, ఫలితాలు ఎక్కువగా వస్తుంటాయి. కనుక పడమర వాయువ్యంలో లేదా ఉత్తర వాయువ్యంలో మెయిన్ డోర్స్ పెట్టుకోరాదు. ఒక్కసారి మీరు ఆలోచిస్తే అది మీకు ప్రాక్టికల్గా గతంలో చూసిన ఇళ్ళని చూస్తే మీకు నిజం అనిపిస్తుంది నేను చెప్పిన దానికంటే. ధన్యవాదాలు.